ఇప్పుడు టైం టెన్ అవుతుందండి. నిద్రపోకుండా వీళ్ళ ఆటలు చూడండి. ఫేస్కి అంతా పౌడర్ పూసుకొని దెయ్యాలంట. ఇదొక పెద్ద దెయ్యం, అదొక చిన్న దెయ్యం. సరిపోయారు ఇద్దరును.
ఇప్పుడు టైం వచ్చి లెవెన్ థర్టీ అవుతుంది. మేము ఇప్పుడు ఎక్కడున్నామంటే పెన్నా బ్రిడ్జ్ మీద ఉన్నాం అనమాట. ఎందుకు వచ్చామనంటే టూ డేస్లో గణేష్ ఫెస్టివల్ ఉంది కదా, మా ఇంటి దగ్గర బొమ్మ పెట్టాలి అని చెప్పి చెప్పారు. మా హస్బెండ్ని రమ్మంటే ఈయన ఏదో ఒక పని చెప్పి ఎగ్గొట్టాడు అనమాట. కానీ వీడు ఊరుకుంటాడా? ఈయన చిన్న ఆయన, ఈయన పెద్దోడు. సో ఆ గణేష్ యూత్కి అంతా లీడర్ లాగా ఈయన బిల్డప్లు ఇచ్చి ఇప్పుడు ఏడస్తా కూర్చున్నాడు. అక్కడి నుంచి కదిలితే ఇక్కడ దాకా వచ్చాం. పడుగుపాడులో బొమ్మ తీసుకుంటున్నారంట వాళ్ళు. సో పడుగుపాడు దాకా వచ్చాం. ఇప్పుడు వచ్చి వెంకటేశ్వరం బ్రిడ్జ్ మీద ఉన్నాం. ఎందుకు ఏడుస్తున్నారా నువ్వు చెప్పు?
I want to see. ఇంగ్లీష్లో చెప్తా కదా గుండుగా.
ఆయన గణేష్ బొమ్మ చూడాలంట, చూసే ఇంటికి వెళ్ళాలంట.
అరే రే ఇంకో గణేష్ రే లోషిత్,
దారంతా కూడా గణేష్ బొమ్మలు ఈ రోజు తీసుకెళ్తున్నారు. ఈరోజు థర్స్డే కదా, రేపు ఫ్రైడే, ఎల్లుండి Saturday. So Saturday Vinayaka Chavithi అని చెప్పి ఉంది. కానీ మ్యాక్సిమం ఏంటంటే ఈరోజు బొమ్మను తీసుకెళ్ళి పెట్టుకుంటున్నారు. రేపు ఓపెన్ చేస్తారో లేదో తెలీదు, ఎల్లుండే ఓపెన్ చేస్తారులేండి. సో ఇప్పుడు మాత్రం మా వాడిని గణేష్ బొమ్మల దగ్గర తీసుకెళ్ళాలంట. తీసుకెళ్ళేదాకా ఇందాకటి నుంచి ఒక్కటే ఏడుపు. ఇప్పుడు వెళ్ళి ఏదో ఒక బొమ్మను చూపించి తొందరగా ఇంటికి తీసుకెళ్ళాల. మళ్ళా రేపు స్కూల్ ఉంది. ఎందుకు ఎక్కడికి వచ్చావు?
నా బొమ్మలు ఎక్కిస్తున్నారు, పోయి చూసుకోపోండి.
వినాయకుడిని చూడ్డానికి వచ్చాం ఫ్రెండ్స్. ఇక్కడ వినాయకుడు చా
అక్కడున్న అక్కడున్నాయి గణేష్లు ఉన్నాయి, చూస్తారా మరి? అమ్మో
ఇక్కడ హాఫ్ డాడీ ఒక రౌండ్ వేసుకుని వద్దాం.
పోయి చూస్తావా?
ఇప్పుడు చూస్తారంట.
అన్నీ చూసేసి వద్దాం.
ఇక్కడైతే చాలా గణేష్లు ఉన్నాయి, వెళ్ళి చూసుకొని వస్తారంట.
అన్ని
అయితే గణేష్లే చూడాలంట. చూస్తావా మరి గణేష్లు? ఈ టైంలో ఎవరు లేడీస్ కూడా లేరు. మా చిక్కమ్మేడి
మా చిక్కమ్మ, మా చిట్టమ్మ. పాస్ చేస్తున్నావా? రా,
అదే గరుత్మంతుడు వచ్చి వెరైటీగా ఉంది ఇది.
బాగా నిలబడి చూడయ్యా. బాయ్.
నీకేది కావాలి ఇప్పుడు చెప్పు? బురదంతా పోసుకున్నావా కాళ్ళకి? అమ్మో, ఇక్కడ చాలా పెద్ద పెద్ద గణేష్లు ఉన్నాయి. ఇవన్నీ పాతవి అనుకుంటానన్నా, కొత్తవేనా?
ఇవి కొంచెం పెయింటింగ్ బాగుంటాయి. ఇవి పెయింటింగ్. అరే ఈ గణేష్ కూడా భలే ఉన్నది. నిలబడి మీ ఇద్దరు నిలబడి. ఆ, ఆ, అక్కడ కూర్చో. కూర్చో కూర్చో. బాయ్ రండి.
మేకింగ్ లో ఈ కళ్ళు చూసారు ఎంత రియలిస్టిక్ గా ఉన్నాయో. ఇదంతా కూడా హోల్ అన్నమాట. కళ్ళు, కండ్రెప్పలు, హ్యాండ్స్.
ఇది బిగ్
చాలా పెద్ద గణేష్, నందీశ్వరుడి మీద కూర్చొని ఉండే గణేష్ టైప్ లో వచ్చినారు. ఈయన రైతు టైప్ లో ఉన్నాడు అనమాట. కృష్ణయ్య. ఫ్లూట్ చాలా ఉన్నాయి. శివుడు, పార్వతి, నందీశ్వరుడు. ఆహా,
వాళ్ళ ఎగ్జైట్మెంట్ క్యాప్చర్.
ఏది చెప్పు, ఏది నచ్చింది నీకు?
ఇది.
అది నచ్చిందా? ఎవరున్నారు పక్కన? ఎన్ని
ఎవరు లేరేమో అనుకున్న లేడీస్ ఈ షాపుకి సంబంధించిన వాళ్ళు ఎవరో ఇద్దరు కూర్చో ఉన్నారు. అండ్ వీళ్ళు వచ్చి ముందుగానే ఆర్డర్ ఇచ్చేస్తారు కదా, సో ఈరోజు వాళ్ళ ఆర్డర్ని తీసుకెళ్తున్నారు అనమాట. లాగలేకపోతున్నారు, కష్టంగా ఉందంటే వీళ్ళు ఒక ఐడియా చెప్పారు. అంటే అన్ని గణేష్లు ఇట్లనే తీసుకెళ్తారంట వీళ్ళు, కొంచెం బరువు ఎక్కువ ఉండేటివి కింద టబ్స్ టైప్లో పెట్టేసి వాటిల్ని తాళ్ళు పట్టుకొని లాగితే గణేష్ ముందరికి మూవ్ అవుతారని చెప్పి చెప్పారు. ఐడియా బాగా వర్కౌట్ అయిందండి. అందరూ హెల్ప్ చేయడంతో ఈజీగానే గణేష్ బయటకు వచ్చేసాడనమాట. మనం ఇక్కడ ఇది చూస్తుండగానే వెనక వైపు ఇంకొక గణేష్ని ట్రాలీ ద్వారా, దాన్ని ఏమంటారు, పొక్లేన్ అంటారు, ట్రాలీ అంటారు, నాకు తెలియదు సరిగ్గా పేర్లు గుర్తులేవు దానికి. సో దాని ద్వారా ఒక గణేష్ని తీసుకెళ్ళి ట్రక్కులో పెడుతున్నారనమాట. మా హస్బెండ్కి ఈ కలర్ అనేది చాలా బాగా నచ్చింది. ఓన్లీ సింపుల్గా ash colour but just pink colour అనమాట.
చాలా బాగుంది చూడ్డానికైతే, చాలా ముచ్చటగా అనిపించింది అసలుకి. ఈ గణేష్ ఫెస్టివల్కి వీళ్ళన్ని ఇవన్నీ చూస్తుంటే పిల్లలు ఎంత ఎక్సైటెడ్ అయిపోతున్నారంటే అంత ఎక్సైట్ అయిపోతున్నారు అనమాట. గణేష్ ఫెస్టివల్ అంటే చిన్నప్పటి నుంచి ప్రతి పిల్లలకి ఇష్టమే ఉంటుంది కదండి. సో నాకు కూడా చిన్నప్పుడు చాలా ఇష్టం, ఇప్పుడు కూడా ఇష్టమేలేండి. పిల్లలకైతే ఇంకా ఇంకా ఇష్టం అనమాట. ఇక్కడ మనం పెయింటింగ్స్ కూడా చూసుకోవచ్చు, అన్ని కలర్స్ వేస్తారు కదా స్ప్రే గన్ తోటే. సో ఇప్పుడే ట్రక్లో దించుతూ ఉన్నారనమాట గణేష్ని. చూడ్డానికైతే చాలా బాగుందండి. ఈ మధ్యలో ఈ లైట్ అడ్డం వస్తుంది, లైట్ని అట్లాగా పక్కకి నెట్టే కొంచెం చెయ్యి అడ్డం పెడితే క్లారిటీగా కనిపిస్తుంది చూడండి. సిల్వర్ కలర్ యాష్ కలర్ వచ్చేసి పింక్ కలర్లో గణేష్ ఉన్నాడు అనమాట. చాలా బాగుంది. గణేష్ ఫెస్టివల్కి లడ్డు కూడా చాలా ఫేమస్ కదా, సో అందుకే షాప్ పక్కనే పెట్టున్నారనమాట. ఐదు కేజీ లడ్డు కొన్న వాళ్ళకి ఒక కేజీ ఉచితంగా ఇవ్వబడుతుంది అని చెప్పేసి.
నచ్చింది.
ఏం కలర్ నచ్చింది
నచ్చింది నాకైతే? అన్ని కలర్స్ బాగున్నాయి.
నీకే కలర్ నచ్చింది చిక్కి?
Pink colour.
Pink colour బాగా నచ్చిందా? ఇటు చూడు, పింక్ నచ్చిందా నీకు? మమ్మీకి అయితే పర్పుల్ నచ్చింది.
బ్లూ.
నీకు ఏం నచ్చింది బుజ్జి? నీ నువ్వు
నా నాకైతే అది యాష్ యాష్ అండ్ పింక్ ఆ రెండు కాంబినేషన్ లో ఉంది.
వాళ్ళు తీసుకెళ్ళింది థర్టీ థౌజండ్ అది,
క్రేన్ లో దించారు కదా అది.
థర్టీ థౌజండ్ అది.
ఆ చాలా బాగుంది అది అయితే.
నాకు పర్పుల్ కలర్ నచ్చింది.
నాకు అన్ని కలర్స్ నచ్చాయి,
నీకు అన్ని కలర్స్ నచ్చాయి.
అన్ని డిఫరెంట్ డిఫరెంట్స్.
ఓకేనా ఇప్పుడు నువ్వు హ్యాపీయా? ఇంకింటికి వెళ్ళొచ్చా?
Thank you mom, thank you dad.
అవి ఇక్కడ చూడు, స్ప్రింకిల్స్ ఎలాగుతా ఉన్నాయి.
స్ప్రింకిల్స్ ఎందుకు అంటించుకున్నావు?
అది తీసుకెళ్తే నేను కన్ను తెచ్చుకున్నా కదా, అందుకే నేను కూడా అంటించుకున్నా.
అప్పటికింకా గణేష్ తేలేదు కదా, గణేష్ తేలేదు కదా నువ్వు స్ప్రింకిల్స్ అంటించుకునే దానికి.
ఎటు వాళ్ళు ఏమనలా, మనం చూస్తున్నారు ఎవరు ఏమనరు అసలు మామూలుగా.
ఎవరేమంటారు?
ఆ, వాళ్ళు ఆశ్చర్యంగా చూసి ఏంది ఈ టైంలో వచ్చారని
అందుకు షాప్ ఓపెన్లోనే పెడతారు.
వాళ్ళు ఇప్పుడే తీసుకెళ్తారు కాబట్టి ఈ టైం అయినా కానీ వాళ్ళు షాప్ ఓపెన్ చేసే పెట్టుంటారు.
ఉంటారు. అసలు మా మా ఈ టైంలో ఎక్కువ తీసుకెళ్తారు.
అవును.
ఇంతకుముందు భయంకరంగా ఉంటున్నాయి నాన్న అయ్యా.
ఏంది
ఆ, పడుగు పాడంతా లైన్ లైన్ అయ్యా కదా అప్పుడు ఉండిందే.
అప్పుడు ఇప్పుడు రోడ్ ఎక్స్టెండ్ చేసేటప్పటికి చాలా వరకు తీసేశారు.
ఆ కనపడ్డంలా ఎక్కువ. హాయ్ ఫ్రెండ్స్, అత్తమల్లూరు పోయే దారిలో కూడా ఉన్నాయి, రెండు మూడు ఉన్నాయి.
అమ్మో నువ్వు అవును, అవే తీసుకెళ్ళి అక్కడ పెట్టారు.
ఆ
సో అయిపోయింది ఇంతటితోటే.
Bye friends, good night friends.
అక్కడికి వెళ్ళి ఆ గణేష్ని చూడొద్దా?
Okay okay.
So అక్కడ మన ఇంటి దగ్గరికి వెళ్ళి ఆ గణేష్ని కూడా చూసేసి ఇంకింటికి వెళ్ళి బజ్జోడమే, అంతేనా? ఇట్లా చూడు.
టైం ఆల్మోస్ట్ ట్వెల్వ్ అయిపోయిందండి. నాకు బా అయితే బాగా నిద్ర వచ్చేస్తుంది. మా చిన్నోడైతే నిద్రకు వచ్చేసి పడుకో ఉన్నాడు. అండ్ ఇక్కడ షాప్స్ అయితే కూడా ఏవి పెద్దగా ఓపెన్ చేయలేదు. ఇప్పుడు అన్నీ క్లోజ్ చేసేసి అందరూ ఇళ్ళకి వెళ్ళి నిద్రపోతూ ఉంటారు. కనీసం ఏదో అక్కడక్కడ ఒక్కొక్క వెహికల్ కనిపిస్తూ ఉండింది. కొన్నిసార్లు మనకి ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా పిల్లల సంతోషం కోసం కొన్ని కొన్ని చేయాల్సి వస్తుంది. అందులో ఇటువంటివి కూడా ఒకటి అనమాట. మనం పొద్దున్నుంచి ఈవినింగ్ వరకు పని చేసి అలసిపోయి ఉంటాం. బట్ కాకపోతే పిల్లల కోసం కొన్నిసార్లు మేల్కోవాల్సి వస్తుంది ఇట్లా కూడాను. సో పర్లేదు, వాళ్ళకి లైఫ్ లాంగ్ గుర్తుంటుంది ఇటువంటి మెమరీస్ అన్నీ కూడాను. నేను చిన్నప్పుడు అలా వెళ్ళాను, ఇలా వెళ్ళాను అని చెప్పేసి వాళ్ళ ఫ్రెండ్స్తో చాలా గొప్పగా చెప్పుకుంటారనమాట. అందుకని అప్పుడప్పుడు ఇటువంటి ఆనందాలు అనేవి వాళ్ళకు కూడా అందివ్వాలన్నమాట. సో అది ఫ్రెండ్స్ వీడియో. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. ఫర్ మోర్ వీడియోస్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు ఉంటాను. Take care, bye.